Vijay Academy అండి, ఎంసెట్ కోచింగ్ ఇస్తారు. సో దీని గురించి తెలుసుకుందాం.
టాప్ యూనివర్సిటీస్ మరియు the best autonomous కాలేజెస్లో మీరు బీటెక్ కోర్స్ చదవాలనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు? విజయ్ అకాడమీలో ఎంసెట్ 2025లో 120+ మార్క్స్ టార్గెట్ ద్వారా మీరు కోరుకున్న సీట్ని సాధించండి. ఎందుకు విజయ్ అకాడమీని చూస్ చేసుకోవాలంటే, అనంతపురంలోనే మొట్టమొదటిసారిగా ఏసీ మరియు డిజిటల్ క్లాస్ రూమ్స్తో రన్ అవుతున్న ఏకైక ఇన్స్టిట్యూషన్ అండి. Nearly 25 to 35 years experience ఉన్న ఫ్యాకల్టీ ద్వారా మనం ఎంసెట్, నీట్, మెయిన్స్ కోచింగ్ ఇస్తున్నాము. డైలీ 2 అవర్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. సీనియర్ ఫ్యాకల్టీ ద్వారా డైలీ స్టడీ అవర్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మెయిన్గా మనం సిబిటి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఏమి సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. 90% ఇంటర్మీడియట్ విద్యార్థులకు కంప్యూటర్ పైన అవగాహన అనేది లేకపోవడం వల్ల ఎంసెట్ మరియు మెయిన్స్ ఆన్లైన్లో నిర్వహిస్తున్నారండి. అక్కడ ఇన్కరెక్ట్ చేయడం వల్ల మార్క్స్ లూజ్ అవుతున్నారు. దాంతోపాటు నీట్ ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్లో నిర్వహించడం వల్ల బబ్లింగ్ అనేది ఇన్కరెక్ట్ చేయడం వల్ల మార్క్స్ అనేది అక్కడ కూడా లూజ్ అవుతున్నారు. ఈ రెండింటిని మనం అధిగమించడానికి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ హాస్టల్ ఫెసిలిటీ అండి. అమ్మాయిలకు మరియు అబ్బాయిలకు వేరువేరుగా హాస్టల్ ఫెసిలిటీ అనేది మన అకాడమీలో కల్పిస్తున్నాం. ఎంసెట్, నీట్, మెయిన్స్ ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో వారందరికీ Vijay Academy తరపు నుండి ఆల్ the best అండి. Thank you.
Address అండి Vijay Academy. ఇది వచ్చేసి అడ్రస్ మీకు బస్ స్టాండ్ అండి, బస్ స్టాండ్ ఆపోజిట్ అనమాట. మీకు బస్ స్టాండ్ బయటికి బస్సులు వస్తాయి కదా, ఎగ్జిట్ గేట్. కొంచెం ముందుకు వచ్చంటే మీకు హోటల్ రాజహంస రెస్టారెంట్ వస్తుంది. కొంచెం ముందర అండి, ఇలా వచ్చే మీకు అప్పుడే బోర్డు కనిపిస్తుంది Vijay Academy అని చెప్పేసి, ఇదే అండి.